ఆత్మ యందు తీవ్రత, తీవ్రత, తీవ్రత. ఇది ఎవరికో కానీ ఈ తీవ్రత ఉండదు. మందిరంలో ఏం జరుగుతుందో తెలియదు, సహవాస క్రమం ఎలాగుంటుందో తెలియదు, అంధత్వంలో ఉంటారు కొంతమంది. ఎత్తబడే సంఘం అనగా రాకడ కొరకు సిద్ధపడబడే సంఘం ఈ లోకం నుండి వేరే వేరుబాటు జీవితం కలిగి ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఆత్మయందు తీవ్రత కలిగి ఉండాలని పౌలు భక్తుడు చెప్తున్న విషయాలు మనం వింటున్నాం. ఇక మూడవది ఏంటంటే సంఘానికి ఒక నిరీక్షణ ఉంది అని చెప్తూ వచ్చాను. నిరీక్షణ గలవారై అనే మాట, అదే మాట భక్తులు చాలా రకాలుగా రాసుకుంటూ వచ్చారు వారి అనుభవాలను బట్టి.